గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని. ఈరోజు మనం పుట్టుకామెర్ల గురించి తెలుసుకుందాం. ఈ పుట్టుకామెర్లు అనేవి ఎందుకు వస్తాయి, వీటి వల్ల ఏమైనా ప్రమాదమా, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కామెర్లు అనేవి ఎందుకు వస్తాయి అంటే బాడీలో బిలిరుబిన్ లెవెల్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల. ఈ బిలిరుబిన్ని బాడీలో మన లివరు ప్రాసెస్ చేస్తూ ఉంటుంది. అంటే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అది మేనేజ్ చేస్తూ ఉంటుంది. వేస్టేజ్ ఆఫ్ బిలిరుబిన్ని డైజెషన్ ద్వారా బయటకి విసర్జింప చేస్తుంది. పిల్లల విషయానికి వచ్చేసరికి తల్లి గర్భంలో ఉన్నప్పుడు బిడ్డ యొక్క బిలిరుబిన్ని మదర్ యొక్క తల్లి యొక్క లివర్ ప్రాసెస్ చేస్తుంది. వన్స్ బిడ్డ పుట్టిన తర్వాత లివర్ మెచ్యూరిటీ అనేది బేబీకి తక్కువగా ఉంటుంది కాబట్టి అది ప్రాసెస్ చేయలేదు కాబట్టి బాడీలో బిడ్డ బాడీలో బిలిరుబిన్ లెవెల్ అనేది ఎక్కువైపోయి ఈ కామెర్లు వస్తాయన్నమాట. ఈ కామెర్లు మనం సరైన జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదం కానే కాదు. ఎలాగ అంటే బిడ్డకి తల్లి తరచుగా రెండు గంటలకు ఒక్కసారి పాలు పట్టించడం వలన డైజెషన్ అవుతుంది కదా, పాలు పట్టిస్తేనే కదా డైజెషన్ అయ్యేది. ఆ డైజెషన్లో ఎక్స్ట్రా ఉన్న బిలిరుబిన్ అనేది బయటకు వెళ్ళిపోతుంది, యూరిన్లోను మోషన్లోను బయటకు వెళ్తుంది. దీని ద్వారా మనం బయటకు పంపించేస్తున్నాం కాబట్టి బిలిరుబిన్ని కొంత ద్వా కొంత మనకి బిలిరుబిన్ తగ్గి కామెర్లు తగ్గే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే మనకి చాలామంది మన ఇంటి దగ్గర కూడా చూస్తూ ఉంటాము, ఎండలో చూపించండి, పొద్దుటే ఎండకు చూపించండి అని చెప్తూ ఉంటారు. ఎండలో చూపించమని చెప్తూ ఉంటారు, పొద్దుటే ఎండకి చూపించమని చెప్తూ ఉంటారు. ఆ ఎండకి చూపించేటప్పుడు చాలా మందిలో నేను గమనించింది ఏంటంటే బాడీ మొత్తం పైనుంచి కింద దాకా ఒక్క నూలు పోగు కూడా లేకుండా తీసుకెళ్ళి ఎండకి పొద్దున్నే ఎండకి పెట్టి చూపిస్తూ ఉంటారు. మీరు చేసేది కరెక్టే. దాంట్లో చిన్న కరెక్షన్ ఏంటంటే కళ్ళు అనేది చాలా సెన్సిటివ్ పార్టు, ప్రైవేట్ పార్ట్ అనేది చాలా సెన్సిటివ్ పార్ట్ కాబట్టి డైరెక్ట్గా ఎండ అనేది వాటి మీద పడకూడదు. కాబట్టి మీరు పొద్దుట ఎండకు చూపించేటప్పుడు పిల్లలకి కంటి మీద ఏదైనా తెల్లటి పలుచని క్లాత్ని ప్రైవేట్ పార్ట్ని కవర్ చేసి ఎండలో చూపించాలి. దీని ద్వారా బిడ్డకి విటమిన్ డి అందుతుంది, ఈ కామెర్ల తాలూకా లక్షణాలు అనేవి తగ్గుతాయి. అదేవిధంగా ఈ కామెర్లు అనేవి ఇంకా ఎక్కువైపోయినప్పుడు మనకి ఎక్కువయ్యాయి, బాగా ఎక్కువయ్యాయి అన్న విషయం మనకు ఎలా తెలుస్తుంది? మనం ఇంట్లోనే ఉంటాం కదా అనుకుంటాం. బిడ్డ కామెర్లు ఎక్కువయ్యాయి అని తెలుసుకోవడానికి కళ్ళు పచ్చగానే ఉంటాయి, బాడీ పచ్చగా ఉండదు కొంతమంది పిల్లల్లో. కొంతమంది పిల్లల్లో కామెర్లు ఎక్కువయ్యాయి అని తెలుసుకోవడానికి ఇలాగ ప్రెస్ చే చూస్తున్నారు కదా, ఇలాగ బాడీ మీద ఎక్కడైనా కానీ ఇలా ప్రెస్ చేసినప్పుడు ప్రెస్ చేసిన పార్ట్ మొత్తం ఎల్లోయిష్లో కొంచెం టైం వరకు ఉంటుంది. అంటే ఇట్లా ఇలా తీయగానే ఇప్పుడు ఇక్కడ ఎల్లోయిష్ అవ్వలేదు కదా, కానీ బేబీ మనం ఎక్కడైతే మనం ఇలా ప్రెస్ చేసామో అక్కడ ఎల్లోయిష్నెస్ కొంచెం అది ఇలాగ మామూలుగా నార్మల్గా రావడానికి కొంచెం టైం పడుతుంది, ఎల్లోయిష్లోనే ఉంటుంది. అప్పుడు వెంటనే మనం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. అక్కడ డాక్టరు ఫోటోథెరపీ సజెస్ట్ చేస్తారు. ఆ ఫోటోథెరపీలో కూడా మనం ఎండలో పెట్టినట్టుగానే ఒక లైట్ కింద పెడతారు, ఒక మోడరేట్ టెంపరేచర్లో. అక్కడ కూడా మీరు గమనించినట్లయితే కళ్ళకి ప్రైవేట్ పార్ట్కి క్లాత్ ఉంచి మాత్రమే అది పెడతారనమాట. ఈ ప్రమాదకరమైన కామెర్ల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు చాలామంది పిల్లల్లో ఈ కామెర్లు అనేవి త్వరగా తగ్గిపోతాయి. అంటే ఫోటోథెరపీ వల్ల కానీ, మనం ఇంట్లో చేసే పనుల వల్ల కానీ, బిడ్డకు పాలు ఇవ్వడం వల్ల కానీ తగ్గిపోతాయి. కొంతమంది పిల్లల్లో ఏం చేసినా కానీ తగ్గవు, ఇంకా ఇంకా బిలిరుబిన్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతానే ఉంటాయి. వాటికి కారణం ఏంటంటే మదర్ యొక్క బ్లడ్ గ్రూపు బేబీ యొక్క బ్లడ్ గ్రూపు ఒకటి కాకపోవడం వల్ల, మదర్ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావడం వల్ల కూడా అయి ఉండొచ్చు. దీన్ని అన్కాంజుగేటెడ్ బిలిరుబిన్ అంటారు. ఈ బిలిరుబిన్ లెవెల్ అనేది ఎక్కువగానే ఉంటుంది ఆ పిల్లల్లో. అలాంటి వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కూడా సజెస్ట్ చేస్తారు. ఇది చాలా ప్రమాదం. ఒక్కొక్కసారి బేబీకి బేబీ చనిపోవచ్చు, లేదంటే వాళ్ళకి న్యూరల్ డిఫెక్ట్స్ అయినా రావచ్చు అనమాట. అందుకని చాలా చిన్నదైన పుట్టు కామెర్లని మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు సరిగా తీసుకుంటే మనం నివారించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అందరికీ ఇది ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా ఉపయోగకరంగానే ఉంటుందని అనుకుంటున్నాను. Thank you so much.